Tollywood megastar Chiranjeevi lead రోల్లో నటించిన సూపర్ హిట్ మూవీ Tagore. 2003 September 24న థియేటర్లలో విడుదలైన ఈ సినిమా అశేష ప్రేక్షకాదరణ పొంది బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించింది. అంతేకాకుండా ఆయన కెరియర్లో భారీ విజయాన్ని అందుకున్న చిత్రాల్లో ఒకటిగా Tagore సినిమా నిలిచింది. ప్రముఖ దర్శకుడు వివి వినాయక్ తెరకెక్కించిన ఈ సినిమా గురించి కొన్ని ఆసక్తికరమైన విశేషాలు. ఆస్కార్ రవిచంద్ర ప్రొడ్యూసర్ మధు దగ్గరకు వచ్చి ఓ కుర్రాడు కథ చెప్పాడు. ఆ కథ వింటున్నంతసేపు మధుకి మూవీ చిరంజీవికి అయితే బాగుంటుందని అనుకుంటున్నాడు. కానీ తమిళం కదా, అది విజయకాంత్ కోసం రాసిన కథ. ఆ కుర్రాడు ఎవరో కాదు, ఏఆర్ మురుగదాస్. టైటిల్ రమణ. అయితే మధు హైదరాబాద్ వచ్చిన తర్వాత చిరంజీవిని, ఆ తర్వాత అల్లు అరవింద్ని కలిసి సంగతి చెప్పాడు. మురుగదాస్ తమిళంలో చేసే మూవీని తెలుగులో చిరుతో బాగుంటుందని, అందుకే మిస్ కావద్దని చెప్పాడు. రోజులు నెలలు గడిచాక రమణ విడుదలై తమిళంలో సూపర్ హిట్ కొట్టింది. telugu రైట్స్ కోసం ఎవరి రేంజ్లో వాళ్ళు ట్రై చేస్తున్నారు. మరోపక్క డాక్టర్ రాజశేఖర్ రేసులో ఉన్నాడు. స్పెషల్ షో వేయించుకొని మరీ చిరు చూడటంతో బాగా నచ్చేసింది. ఇంద్ర తర్వాత ఇలాంటి మూవీయే కావాలని చిరు అనుకోవడమే తరువాయి. మధు రంగంలోకి వచ్చి రైట్స్ తెచ్చేశాడు. ఇక పరుచూరి బ్రదర్స్ అంటే చిరుకి గురి కావటంతో telugu వర్షన్కి తగ్గట్టు మార్పులు చేర్పులు చేస్తున్నారు. అయితే మురుగుదాస్ని డైరెక్టర్గా పెడితే నేటివిటీ పోతుందని బి గోపాల్ని ఆలోచన చేశారు. అయితే మాస్ పల్స్ తెలిసిన వివి వినాయక్ వైపు మొగ్గారు. అప్పటికే దిల్ షూటింగ్లో ఉన్న వినాయక్ దగ్గరకు రాజా రవీంద్ర వెళ్లి తీసుకొచ్చాడు. తమిళంలో రమణ మూవీ చూశావా అని చిరు అడగటం, చూశానని వినాయక్ చెప్పటం, అయితే నువ్వే డైరెక్ట్ చేయాలని చిరు చెప్పేయటం చకచకా జరిగిపోయాయి. మణిశర్మ మ్యూజిక్ డైరెక్టర్, కెమెరామెన్గా చోటాకే నాయుడు కన్ఫర్మ్. తక్కువ బడ్జెట్లోనే చేద్దామని ప్రొడ్యూసర్ మధు చెప్పేశాడు చిరంజీవి. అన్నీ కుదిరాయి. హీరోయిన్గా మాధురి దీక్షిత్ అనుకుంటే ప్రెగ్నెన్సీ, దాంతో జ్యోతికను సెలెక్ట్ చేశారు. మరో హీరోయిన్ శ్రియ. లారెన్స్ కొరియోగ్రాఫర్గా వచ్చాడు. కొడితే సిక్స్ కొట్టాలి అన్నాడు. దాంతో కొడితే కొట్టాలరా సిక్స్ కొట్టాలి పల్లవి చంద్రబోస్కు వచ్చేసింది. రుద్రవీణలో బ్యాక్డ్రాప్ వాడిన నేను సైతం లైన్ని సీరియస్ పాటలో వాడాలని నిర్ణయంతో సుద్దల అశోక్ తేజతో రాయించి ఎస్పీ బాలుతో పాడించారు. మొత్తం పాటలన్నీ ముందే రికార్డింగ్ చేశారు. ఇక టైటిల్ ఏమిటనే తర్జన భర్జనలో ఖైదీల్లో చిరు పేరు సూర్యం కదా, అదే పెడదామన్న సూచన. అయితే పరుచూరి వెంకటేశ్వరరావు Tagore టైటిల్ అనడంతో అదే ఓకే అయింది. వినాయకుకు ఇష్టమైన హీరో, ఇష్టమైన కథ, ఇష్టమైన టీం. 100 పని దినాల్లో షూటింగ్ పూర్తి. రాజమండ్రిలో మదర్ తెరీసా విగ్రహం ఓపెనింగ్ సందర్భంగా అక్కడ క్లైమాక్స్ తీయాలని ప్లాన్ చేస్తే అడుగు పెట్టడానికి వీలు లేని జనంతో కుదరలేదు. దాంతో తిరుపతిలో తీస్తే ఏర్పాటు చేస్తానని ప్రొడ్యూసర్ ఎంవి ప్రసాద్ చెప్పటంతో పక్కా ఏర్పాట్లతో సక్సెస్.
తమిళ వర్షన్లో హీరోకి ఉరి పడుతుంది. తెలుగులో కుదరదు కదా. మురుగదాస్ కూడా సెట్లోకి వచ్చేశాడు. తర్జన భర్జనలు. హైకోర్టు జడ్జిని కలిసి వినాయక్ సలహా తీసుకున్నాడు. ఆ విధంగా హీరోని బతికించే సీన్ వచ్చేసింది. 2003 సెప్టెంబర్ 24న 605 థియేటర్లలో రిలీజ్. తొలి ఆటకే హిట్ టాక్. పవన్ సినిమా చూసి అన్నయ్య నీ నుంచి ఇలాంటి మూవీస్ రావాలి అని కామెంట్ చేశారు. అంత ఘన విజయం సాధించింది ఈ సినిమా. అంతేకాదు, మెగాస్టార్ చిరంజీవి ఇమేజ్ను రెండు కాదు మూడింతలు చేసింది ఠాగూర్ సినిమా. పొలిటికల్ ఎంట్రీ ఇస్తాడా అని పార్టీలు భయపడేలా ఈ సినిమా ప్రభంజనం సృష్టించింది. అయితే ఠాగూర్ చిత్రానికి ముందు కూడా విజయకాంత్ సినిమాలను చిరంజీవి రీమేక్ చేశారు. తమిళ హిట్ సత్తం ఓరు ఇరత్తురై ఈ సినిమా తెలుగులో చట్టానికి కళ్ళు లేవుగా రీమేక్ అయింది. ఆ రెండు 1981లో విడుదలయ్యాయి. ఆ రెండిటికీ కోలీవుడ్ స్టార్ హీరో దళపతి విజయ్ తండ్రి ఎస్ఏ చంద్రశేఖర్ దర్శకుడు. తమిళంలో విజయకాంత్ పోషించిన పాత్రను తెలుగులో మెగాస్టార్ చిరంజీవి చేశారు. అంతేకాదు, చిరంజీవి దేవాంతకుడు సినిమా విజయకాంత్ తమిళ సినిమా వెట్రి రీమేక్. ఆ రెండు సినిమాలకు ఎస్ఏ చంద్రశేఖర్ దర్శకుడు. ఈ రెండిటికీ కన్నడ సినిమా గెలవు నన్నదే మూలం అని మరో టాక్. ఖైదీ నెంబర్ 786 కూడా కెప్టెన్ అమ్మన్ కోయిల్ కలిక్కలే రీమేక్. ఇలా విజయకాంత్ సినిమాలను మెగాస్టార్ రీమేక్ చేసి హిట్స్ కొట్టారు. అయితే ఠాగూర్ సినిమా మొదట యాంగ్రీ మ్యాన్ రాజశేఖర్ చేతికి వెళ్ళిందట. అప్పట్లో పలు సినిమాల్లో బిజీగా ఉన్న ఆయన డేట్స్ అడ్జస్ట్ కాకపోవటం వల్ల ఈ కథను వదులుకున్నారట. దీంతో మెగాస్టార్తో వినాయక్ ఈ చిత్రాన్ని తెరకెక్కించటం, అది బ్లాక్ బస్టర్ అవ్వటం జరిగింది. ఇక రాజశేఖర్ ఏ సినిమా కోసమైతే ఠాగూర్ సినిమాను రిజెక్ట్ చేశాడో ఆ సినిమా అట్టర్ ఫ్లాప్గా నిలిచింది. ఆయన కెరీర్ గ్రాఫ్ డౌన్ అవటం జరిగింది. కాగా ఒకవేళ ఈ ఠాగూర్ సినిమా రాజశేఖర్ చేసుంటే ఖచ్చితంగా ఆయన కెరీర్ మరొకలా ఉండేది. కానీ ఏం చేద్దాం, ఆయన బ్యాడ్ టైం.